హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. పిల్లలు కూడా ఇష్టంగా తినే కరేపాకు కారం రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఒక పెద్ద గరిటె నూనె వేసుకోవాలండి. దాంట్లోనే ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు ఎందుకంటే టేస్టీగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తినాలి కదా, పల్లీలు వేసుకున్నాను ఇక్కడ. దాంతోపాటు పచ్చెనగపప్పు, సాయిపప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఎర్రగా వేపుకోవాలండి. ఈ ఎర్రగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. వేగి వేగినట్టుంటే అసలు బాగోదు. దాంట్లోనే ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వాటిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను, వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత దాంట్లో ఉంటే ధనియాలు వేసుకోండి, లేదంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. అది ఎప్పుడు వేసుకోవాలో ఎక్కడ వేసుకోవాలో చూస్తూ ఉండండి, చెప్తాను. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు బాగా కడుక్కొని వేసుకోవాలండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకే. పిల్లలు కరివేపాకు కూరల్లో వేస్తే తీసి పక్కన పడేస్తారు కదా, ఇలా చేస్తే అసలు కరివేపాకు తీయడానికి కూడా ఉండదు, చక్కగా తింటారు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదంతా పచ్చివాసన పోయేటట్టుగా బాగా వేపుకోవాలి. కావాలంటే దీంట్లో 4 జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం, అది మాత్రం కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. ఈ రైస్ని లంచ్ బాక్స్లోకి పెట్ట, ఇంట్లో వాళ్ళు ఏదైనా వెరైటీ చేయన్నప్పుడు ఇది చేసి పెడితే చాలా టేస్ట్ చాలా బాగుందని చెప్తారనమాట. ఈసారి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. మా బుడ్డదానికి కూడా పెట్టి చూశాను, లాస్ట్లో తను ఎలా ఉందో తిని చెప్తుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా బాగా వేగిన తర్వాత చల్లారిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరగ్గా పట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చెనగపప్పు, సాయిపప్పు, ఆవాలు వేసుకొని వాటిని బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. మనం తీసుకునే రైస్కి తగ్గట్టుగా తీసుకోవాలి పేస్ట్. ఇక్కడ నేను స్పూను ఇంకా కొంచెం వేసుకున్నా అనమాట. దాన్ని బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే సెకండ్ టైం తాలింపు వేసినప్పుడు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని దాంట్లో యాడ్ చేసి వెంటనే కలిపేసుకోవాలి. ఫస్ట్ కలవదు, కలుపుకోగానే కొంతసేపటికి అది రైస్లో మొత్తం కలిసిపోతుంది. రైస్ని పొయ్యి మీద ఉండంగానే వేసుకోకపోయినా మనం వేడివేడి రైస్లో ఈ కరివేపాకు పేస్ట్ని కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇట్లా వేపుకున్న దానికి టేస్ట్ ఇంకొంచెం ఎగస్ట్రా యాడ్ అవుతుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా పొయ్యి మీద మనం వేడి చేసుకొని తిన్నట్లయితే ఆ రైస్కి అంతా పడుతుంది కదా, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు అలా ట్రై చేయండి, ఇలా ట్రై చేయండి. ఏది మీకు బాగా నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.
ఇలా మొత్తం రైస్కంతా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఇందాక ధనియాలు లేని వాళ్ళు ధనియాల పౌడర్ ఇక్కడ వేసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా 2 మినిట్స్ అయితే మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఈజీగా కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలకి పెట్టినా కూడా దాంట్లో నుంచి కరివేపాకు తీయడానికి రాదు కాబట్టి ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఈరోజు మా పెద్దదాని లంచ్ బాక్స్లో కూడా ఇదే పెట్టాను. లాస్ట్లో మా బుడ్డది కూడా తిని చెప్పింది, టేస్ట్ అయితే చాలా బాగుందంట. మీరే చూడండి. బుడ్డోడు ఎలా ఉంది? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రేపు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.